అభి స్వర వాళ్ళు కైలా వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక కైలా లోపలికి లేకపోయేసరికి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న సెల్వ వాళ్ళ ఆవిడతో ఎలా అంటూ ఉంటారు, ఏంటి మీ పాప ఎక్కడ ఉంది, మీ పాప లేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. లేదు బయటకు వెళ్ళింది అని చెప్పి అంటుంది. ఇక స్వర ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ పాపతో కలిసే బాబీ ఉంటాడు, ఆ పాప ఎక్కడ ఉందో మనకు తెలిస్తే బాబీ బాబీ సంగతి తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే సరే ఆ పాప ఎక్కడ ఉందో మనం వెతుకుదాం పదా అని చెప్పి అంటాడు. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది, ఆ పాప ఎక్కడ ఉన్నా సరే మనం ఖచ్చితంగా కనిపెట్టి తీరాలి అని చెప్పి బయటకు వచ్చి చుట్టుపక్కలంతా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాబీ కైలా వాళ్ళిద్దరూ వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ ఇంటికి కారు వచ్చి ఆగిందేంటి, మన ఇంటికి ఎవరు వచ్చారా చూద్దాం పదా అని చెప్పి కైలా చూస్తుంది. ఇక అక్కడ ఉన్న అభి స్వరాలను చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాబీ ఇలా ఏడుస్తూ ఉంటాడు, మా నాన్న నా కోసం వెతుక్కుంటూ వచ్చాడు, ఆ అమ్మాయి మేడం కూడా నన్ను నాతో తనతో పాటు నన్ను తీసుకుని వెళ్ళిపోతుంది, ఇప్పుడు నేను వాళ్ళకి కనిపించను అని చెప్పి ఏడుస్తూ చాటుగా అక్కడే నిలబడి ఉంటాడు. ఇక కైలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా గుడిసెకి ఎందుకు వచ్చారు అని చెప్పి అడుగుతుంది. పాప ఆ రోజు నువ్వే కదా బాబీ నీతో పాటు ఉన్నాడు అన్నావు, బాబీ ఎక్కడా అని చెప్పి అడుగుతుంది. దాంతో ఆ పాప అయితే లేదు మీ బాబీ నాతో లేడు, నాతో పాటు ఉన్నది ఒక బాబు, ఆ బాబు ఎప్పుడో వెళ్ళిపోయాడు కదా, మీ బాబీ కా మీ బాబీ కాదు నా దగ్గర ఉన్నది అని చెప్పి అంటుంది. అది విని అభిస్వర వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ అమ్మాయి అయితే నాకు ఈ అబ్బాయి అంటే ఎవరో కూడా తెలీదు, ఈ అబ్బాయి ఫోటో నేను ఎప్పుడు ఇదే మొదటిసారి చూడడం, ఈ అబ్బాయిని నేను ఎప్పుడు చూడలేదని చెప్పి అంటుంది. దాంతో స్వర అభి ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడతారు. If you like this video please subscribe.